నో, నా మొగుడిని నీకు వదిలిపెట్టను, నా మొగుడిని నీకు వదిలిపెట్టను, నా మొగుడిని నీకు వదిలిపెట్టను.
ఏంటది వదిలిపెట్టను వదిలిపెట్టను అని ఇక్కడంటుంటే ప్రయోజనం ఏంటి? ఇటు చూడు, ఆ శారదనిప్పుడు నీ కూతురు ఆంటీ ఆంటీ అని పిలుస్తున్నది. అమ్మ అని పిలిచే లోపల వెళ్ళి కాపురం సరి చేసుకో, లేదా తన అమ్మ అవుతుంది, నువ్వు ఆంటీ అవుతావు. తొందరగా పెట్టి తీసుకొని వెళ్ళు.
నేనెందుకు పెట్టి పెట్టుకుని వెళ్ళడం? దాన్ని ఇంట్లోంచి వెళ్ళేటట్టు చేస్తాను.
ఎప్పుడు లేంది నా మీదెందుకు నీకింత ప్రేమ వచ్చింది?
నాకు నీ మీద ఎప్పుడూ సెపరేట్ ప్రేమ.
మరెందుకు నన్ను వదిలిపెట్టెళ్ళావు?
అదా, మీ నాన్న మీద కోపంతో వెళ్ళిపోయాను.
మరి ఇప్పుడెందుకు వచ్చావు?
అదెందుకు అడుగుతావులే, పెద్దవాళ్ళ వల్ల మీ నాన్నతో మాట్లాడలేకపోతున్నా, నీతోనే మాట్లాడదామని వచ్చా. మాట్లాడతావా?
చెప్పు చూద్దాం.
నువ్విప్పుడేం చేస్తావంటే తిన్నగా ఇంటికి వెళ్ళు, డాడీ దగ్గరికి వెళ్ళి నాకు ఆంటీ నచ్చలేదు, మమ్మీని తీసుకొస్తేనే భోంచేస్తానని మొండి చెయ్యి. అర్థమైందా? ఏం చెప్తావు?
డాడీ, ఆంటీని బయటికి పంపించి అమ్మని తీసుకొస్తేనే నేను అన్నం తింటాను, ఆ విధంగా నువ్వు చెప్పావని నేను డాడీకి చెప్తాను.
నమస్కారం ఓనర్ గారు.
రా అల్లుడు రా.
నా భార్యతో ఒంటరిగా మాట్లాడాలి.
ఏంటల్లుడు ఇది? నీ భార్య దగ్గర మాట్లాడడానికి నువ్వెవరిని అడగాలి? వెళ్ళు, ఒంటరిగా మాట్లాడతానే ఒక నిర్ణయానికి వస్తారు.
పర్వాలేదే, నీ కూతురికి బుద్ధి రాకపోయినా నీకన్నా బుద్ధొచ్చింది.
వచ్చింది కాబట్టే వచ్చానే.
రా అల్లుడు, తలుపేసింది చూస్తుంటే నా కూతుర్ని లైన్లో పెట్టినట్టుందే, ఎప్పుడు తీసుకెళ్తావు?
ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే తీసుకెళ్తా. దాని సొంత వాళ్ళని వదిలేయమనండి.
అది పిలిచినా మేము వస్తామా ఏంటి?
దాని సొంత వాళ్ళు అన్నది మిమ్మల్ని కాదు,
మరెవరు?
దానికున్న అహంకారం, అహంభావం, మొండితనం, చుప్పనాతనం, వాటన్నింటినీ తీసుకురావద్దంటున్నా. వాటికి నేను అన్నం పెట్టలేను. వాటిని వదిలేస్తే దాన్ని తీసుకుపోతాను.
ఓరి దుర్మార్గుడా, ఎంత పనిచేశావు? నా కూతుర్ని ఈ విధంగా కొడతావా? నువ్వు రావే.
చూసారా ఈ ఘోరాన్ని చూసారా? పువ్వులా పెంచిన నా కూతుర్ని వాడెలా కొట్టాడో చూసారా? నువ్వు మనిషివా పశువా?
నేను అప్పుడే చెప్పానా నాకు అనుమానంగా ఉందని? ఇప్పుడే ఉంటావు నాన్న. ఇదే విధంగా నీ చెల్లెల్ని నేను కూడా కొడితే నువ్వు ఊరుకుంటావా? చెప్పరా.
ఉండ్రా. ఏ అల్లుడు, నా కూతురు ఎన్ని తప్పులు చేసినా ఈ విధంగా కొడతావా? ఈ ఇంట్లో నిన్ను అందరూ అలక్ష్యంగా చూస్తున్నా నేనొక్కడినేగా మర్యాదగా గౌరవంగా చూస్తున్నది. అదంతా నాశనం చేశావే, ఎందుకని కొట్టావు చెప్పు?
వాడు మనిషి అయితేగా.
చిన్ని, ఇటు చూడండి, అందరూ చూశారుగా. నీ కూతుర్ని నేను కొట్టినందుకు అందరికీ కోపం వచ్చిందే. ఈ పసిపిల్లని మీ కూతురు ఏ విధంగా కొట్టింది, అది చూసి నా మనసు ఎంత బాధపడి ఉంటుంది. ఎలా ఊరుకుంటాను? ఇప్పుడు మీరడిగిన మాట నేను అడుగుతున్నాను. మీరు కన్నది మనిషినా లేక పశువునా?
చాలా ఆపండి. ఆ పిల్లని పది నెలలు మోసి కన్నదాన్ని, దాన్ని కొట్టే హక్కు నాకు లేదా?
ఏయ్, ఏంటి పెద్ద హక్కు? నువ్వు కన్నందుకు తనెప్పుడూ ఆనందించలేదే, అదొక శిక్షగా అనుకుంటున్నది. ఇది పుట్టినప్పటి నుంచి ఏనాడైనా ఒక్కరోజు ఆకలి తీరేంత వరకు పాలిచ్చావా? జోకొట్టి నిద్రపుచ్చావా? ఏదో అందరూ చేరుస్తున్నారని స్కూల్లో చేర్పించావే తప్ప ఏనాడైనా దాని కన్న కూతురుగా చూసావే నువ్వు? కన్నంత మాత్రాన తల్లి కాలేదే, దాని జీవితాన్ని గుర్తుపెట్టుకుని పెంచుతుందే ఆవిడే కన్న తల్లి. తల్లికుండాల్సిన లక్షణాలే నీకు హక్కుల గురించి మాట్లాడే అర్హతే లేదు. ఇదిగో చూడు, ఇక మీదట నా కూతుర్ని హక్కు పేరుతో కొట్టడమే కాదు, నువ్వు దీన్ని చూడటానికి కూడా నేను ఒప్పుకోను.
హాయ్, ఈ బాల్తో నేను ఆడుకుంటాను.
శారదా, శారదా, శారదా! బొమ్మ ఇక్కడ పడేసి శారద ఎక్కడికి వెళ్ళుంటుంది? శారదను ఎక్కడైనా చూసారా?
చూడలేదమ్మా.
చూడలేదమ్మా.
శారద ఆడుకోవడానికి వచ్చిందా?
లేదే.
శారద వచ్చిందా? ఇక్కడికి రాలేదమ్మా.
శారదను చూసారా?
లేదమ్మా.
లేదా? శారదను ఎక్కడన్నా చూసారా?
లేదమ్మా.
ఇక్కడే ఆడుకుంటూ ఉంది.
నువ్వు పిల్లల కంటే పిల్లల బాధ్యత తెలిసేది, అందుకే నీకు ఇంత ఆలస్యం.
ఇంతలో
ఎవరో కొన్నారు కదా, నీకేం తెలుస్తుంది?
చాలే, కన్న తల్లి కన్నా ఈవిడికే ఆ పిల్ల మీద ప్రేమ ఎక్కువ.
అవును, ప్రేమంట ప్రేమ.
నోరు మూసుకుని వెళ్ళండి.
శారద ఎక్కడ కనపడట్లేదు.
నువ్వేం దిగులు పడకమ్మా, అమ్మాయి ఎక్కడో ఆడుకుంటూ ఉంటుంది. మురళికి ఫోన్ చేస్తాను, ఎలాగైనా కనుక్కుందాం. దిగులు పడకుండా ఇంట్లోకి వెళ్ళమ్మా.
అలాగే.
రాలుడు రా.
పాప ఇక్కడికి వచ్చిందా?
అమ్మాయ్యా ఇక్కడికి రాలేదే, ఏమైంది?
ఏం లేదు, ఆడుకుంటున్న పాప కనబడ్డా లేదు.
ఏంటి, నా కూతురు కనిపించట్లేదా? నా కూతురు ఏం చేసావు?
ఏం చేస్తుంటాడో నాకు తెలుసు వత్సల.
ఒక ముఖ్య ప్రకటన. శారద అనే మూడేళ్ల పాప నిన్నటి నుంచి కనపడటం లేదు. కనపడకుండా పోయిన అమ్మాయి గులాబీ రంగు తెల్ల పువ్వుల గౌను, తెల్ల రంగు చెప్పులు వేసుకుంది. పిల్లని గురించి వివరాలు తెలిస్తే వెంటనే తెలియపరచాల్సిన అడ్రస్ అరవై నాలుగు వెంగళరావు నగర్, హైదరాబాద్.
నువ్వేనా శారదంటే?
అవును. అమ్మాయి దొరికిందా?
లేదు, ఆ పిల్లను నువ్వు చంపావని మా కంప్లైంట్ వచ్చింది.
శారద ఏమంటున్నారండి? నాకు దానికి ఏమిటి?
స్టేషన్కి రా, అక్కడ మాట్లాడుకుందాం. అరే రావమ్మా అంటుంటే జీప్లో ఎక్కు.
ఆ పిల్ల తండ్రికి నీకు అక్రమ సంబంధం ఉందని, దానికి ఆ అమ్మాయి అడ్డంగా ఉందని, అందుకే ఆ అమ్మాయి నువ్వే చంపావని వత్సల వాళ్ళ నాన్న అన్నయ్య కంప్లైంట్ ఇచ్చారు.
శుద్ధ అబద్ధం సార్. నా కూతుర్ని తన సొంత కూతురుగా చూసుకుంది. కన్న కూతురు తన మీద కన్నా ఈవిడ మీద ప్రేమ పెంచుకుందన్న ఈర్ష్యతో వాళ్ళు కావాలనే తప్పుడు కంప్లైంట్ ఇచ్చారు. నాకు తెలుసు సార్, నా కూతురు చనిపోయి ఉండదు, తనెక్కడో తప్పిపోయి ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు.
మిస్టర్ మురళి, ఆధారం లేకుండా మేమేమి మాట్లాడాం. కానిస్టేబుల్.
Yes sir.
అమ్మాయి కనిపించకుండా పోయిన రోజు వేసుకున్న డ్రెస్ ఇదే కదా?
అవును.
ఆ అమ్మాయి చేతికి వేసుకున్న గాజులు ఇవేగా?
అవును.
ఇవి ఆ అమ్మాయి వేసుకున్న షూసేగా? ఈ మూడు సముద్రంలో చేపలు పట్టుకునే వాళ్ళకి దొరికాయి.
కాదు, నేను కాదు. శారద చావలేదు, చావలేదు. శారద మీద నేనెంత, తనని నేను లేదు మురళి, నేను చంపలేదు. నేను నీ కూతుర్ని. నన్ను నమ్ము మురళి, ప్లీజ్ నన్ను నమ్మండి.
నేను మురళీనొచ్చాను. నా మొహం నువ్వు ఎందుకు చూడటం లేదో నాకు అర్థమైంది. గౌరవం ఇవ్వాల్సిన వాళ్ళు నీచంగా చూడటానికి ఇతను కారణమయ్యాడని, విశ్వాసం లేని ఈ మనిషి మొహం చూడటానికి అసహ్యం వేసే కదూ నన్ను చూడటం లేదు.
లేదు మురళి, లేదు. నీకు విశ్వాసం లేదని నేనొక్కదాన్నే కాదు, ఈ లోకంలో పుట్టిన పక్షి పురుగు నుంచి మృగం మనుషుల వరకు ఎవరూ చెప్పలేరు. అవసరం తీరిన తర్వాత వాళ్ళని మర్చిపోయే ఈ కాలంలో మీ కృషితో మీ సామర్థ్యంతో పైకొచ్చారే, మీ అంతస్తు కారణం నే నేనిచ్చిన కుట్టు మిషన్ని అనుకుని మీ జీవితాన్ని నాకు పంచాలనుకున్నారే, ఆ ఒక్కటి చాలదా? నేను మిమ్మల్ని అనుమానిస్తానా? నా మీద మీరు పెంచుకుంది ప్రేమైతే మీ మీద నేను పెంచుకుంది భక్తి. పొరపాటున వత్సల సందేహపడచ్చు, కాని దేవుడు సందేహపడతాడా? నా మర్యాదని కాపాడుకోవడం కోసం మీ ఇంట్లోకొచ్చి మీ సంతోషాన్ని చెడగొట్టిందే కాక ఇప్పుడు మీ కూతురు దూరం అవడానికి కారణమయ్యాను. ఆ తప్పు చేశానని మీ ముందు నిలబట్టడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను. మురళి, ఇప్పటి వరకు నిన్నే సాయం నేను అడగలేదు. ఇవాళ చెయ్యెత్తి మొక్కుతూ అడుగుతున్నా, చేస్తావా?
తెలుసు, నీకు జామీనిప్పించాలి, నిరపరాధిగా నిరూపించాలి, అంతే కదా? వాటికి నేను ఏర్పాట్లు చేసే వచ్చాను.
కాదు మురళి, కాదు. నేను కోరేది ఈ జైలు నుంచి విడుదల కాదు, నా మనసులో ఉన్న బాధ నుంచి విడుదల. మురళి, నేను నీ భార్యను చూడాలి, తీసుకొస్తావా?
ఇంత జరగడానికి కారణం అదే. అటువంటి దాని మొహం నేను చూడాలా?
లేదు మురళి, ఆడవాడలా భయపడేది కాదు. అవసరం వస్తే భద్రకాళిలా అవుతుంది. నీ భార్యకు అనుమానం వచ్చేట్టు చేసింది నా తప్పే. అందుకోసం నేను తన కాళ్ల మీద పడి క్షమాపణ అడుగుతాను. ఇప్పుడు నాకు కావాల్సింది నీ కూతురు. నీ కూతురు ప్రాణాలతో ఉంటే అదే చాలు. ఈ ఇంట్లో మటుకే కాదు, ఈ లోకాన్ని విడిచి వెళతాను. ఈ ఒక్క మాట విను మురళి, దయచేసి నా కోరిక తీర్చు.